చూడండి చూడండి, చిన్మయ మార్గ్ మిర్జాల్గూడ వన్ ఫార్టీ వన్ గౌతమ్ నగర్ డివిజన్లో ఈ వర్షానికి మంచి సువాసనతో కూడుకున్నటువంటి మంచి సువాసనతో కూడుకున్నటువంటి రైన్ డ్రైనేజ్ ఫ్లడ్స్ ఎంటర్ అవుతా ఉన్నాయి, జలపాతాలు. అందరూ ఇందులో పడవలు వేసుకొని ఎంత ఆనందంగా గడపవచ్చు అంటే, మీరు ఎక్కడికో జలపాతాలు చూడడానికి చాలా దూర ప్రాంతాలకు వెళ్ళే అవసరమే లేదు. One forty one Gautam Nagar division Mirjalguda Chinmaya మార్గ్లోకి వస్తే సరిపోతుంది. మీ జలపాతం కోరికలు తీరిపోతాయి. మంచి మంచి పడవలు వేసుకొని ఈ జలపాతాలలో మీరు కనుక ప్రవహించినట్టయితే సువాసనతో కూడుకున్నటువంటి ఈ డ్రైన్ డ్రైనేజ్ ప్లేట్స్ని మీరు ఆహ్లాదించవచ్చు, సంతోషపడవచ్చు. మీరు మంచి టూరి టూరిస్ట్ ప్లేస్ అయిపోతుంది మీకు. సో అందరూ కూడా ముఖ్యంగా నేను అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా రమ్మని, జిహెచ్ఎంసీ అధికారులని, మరియు ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కార్పొరేటర్ని దయచేసి మళ్ళీ ఇక్కడ చిన్మయ స్కూల్ మార్గంలోకి మీరు వచ్చినట్టయితే ఈ యొక్క మంచి జలపాతాలు వస్తూ ఉన్నాయి, మంచి సువాసనతో కూడుకున్నటువంటి వరద ప్రవహిస్తూ ఉన్నది. ఇక్కడ మీరు వచ్చినట్టయితే ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మేము పడుతున్న నరక యాతన మీకు చెప్ మంచి చెప్తుంటే మీకు అర్థమవుతలేదు. ఈ B R S corporator one forty one Gautam Nagar division corporator భర్త, one forty one Gautam Nagar division division corporator భర్త ఈ అక్రమ నిర్మాణాన్ని ప్రోత్సహిస్తూ రోడ్ని ఎంక్రోచ్ చేసి పెంచి కట్టడం వల్లనే ఇగో ఈ యొక్క దుస్థితి మాది, ఈ దరిద్రం మాకు ఏర్పడ్డది. సో దయచేసి కనీసం ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించండి.